హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా హ్యాపీగా ఉన్నాను. ఎందుకంటే ఫైనల్గా చాలా రోజుల నుంచి మనం ఎదురు చూస్తున్న రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు నుండి ఒక మెగా నోటిఫికేషన్ వచ్చేసింది. అదేంటో తెలుసా? Junior engineer, DMS and CMA పోస్టులకు సంబంధించిన నోటిఫికేషన్. ఇది మామూలు నోటిఫికేషన్ కాదు. ఇంజనీరింగ్ పూర్తయిన లేదా డిప్లొమా చేసిన అభ్యర్థులకు రైల్వేలో పర్మనెంట్ జాబ్ కొట్టడానికి ఇది super chance. CEN number 05/2025 కింద ఈ రిక్రూట్మెంట్ జరుగుతుంది. మొత్తం ఖాళీలు వచ్చేసి 2569 ఉన్నాయి. ఈ వీడియోలో నోటిఫికేషన్ నుంచి అసలు మనం తెలుసుకోవాల్సిన ప్రతి చిన్న విషయం గురించి డీటెయిల్గా మాట్లాడుకుందాం. ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ముందుగా ముఖ్యమైన తేదీలు, అంటే ఎప్పుడు అప్లికేషన్ స్టార్ట్ అవుతుంది, క్లోజ్ అవుతుంది అనేది చూద్దాం. దరఖాస్తులు ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతాయంటే అక్టోబర్ 31, 2025 నుంచి ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు. చివరి తేదీ వచ్చేసి నవంబర్ 30, 2025. అంటే మనకి దాదాపు ఒక నెల సమయం ఉంటుంది. ఆఖరి రోజు వరకు ఆగకండి, ముందుగానే అప్లై చేసుకోండి. సర్వర్ ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి. పేమెంట్ కోసం చివరి తేదీ December 2, 2025. Application correction window, మీరు ఏదైనా తప్పులు చేస్తే డిసెంబర్ 3 నుంచి డిసెంబర్ 12 వరకు కరెక్షన్ చేసుకోవడానికి అవకాశం ఉంది. కానీ దీనికి 250 రూపాయలు ఫీజు కట్టాలి. అందుకే అప్లై చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. పోస్టుల వివరాలు, మొత్తం ఖాళీలు వచ్చేసి 2569. ఇందులో JE పోస్టులు ఎక్కువగా ఉన్నాయి. జీతం బేసిక్ పే 35,400. అలవెన్సులు అన్నీ కలిపి చూస్తే ట్రైనింగ్ తర్వాత మీ చేతికి వచ్చే జీతం దాదాపు 50,000 నుంచి 60,000 వరకు ఉంటుంది. ఫస్ట్ క్లాస్ సిటీలో అయితే ఇంకొంచెం ఎక్కువగా ఉంటుంది. రైల్వేలో మంచి లైఫ్, మంచి జీతం అంటే ఇదే. ఇప్పుడు ఒక ముఖ్యమైన విషయం, అప్లై చేయడానికి మనకు ఏ అర్హతలు ఉండాలి? జూనియర్ ఇంజనీర్ పోస్టులకి మీరు సంబంధిత బ్రాంచ్లో ఇంజనీరింగ్ డిప్లొమా లేదా డిగ్రీ చేసి ఉండాలి. ఏ ఏ బ్రాంచ్లు అంటే civil, mechanical, electrical, electronics and communication, computer science, ఇలా దాదాపు అన్ని మేజర్ ఇంజనీరింగ్ బ్రాంచ్ల వాళ్ళకి ఇందులో పోస్టులు ఉన్నాయి. డిపో మెటీరియల్ సూపరింటెండెంట్ పోస్టులకి ఏదైనా ఇంజనీరింగ్ విభాగంలో డిప్లొమా లేదా డిగ్రీ ఉన్న అప్లై చేయవచ్చు. ఇది స్టోర్స్ డిపార్ట్మెంట్ సంబంధించినది. కెమికల్ మరియు మెటలర్జికల్ అసిస్టెంట్ పోస్టులకి మీరు సైన్స్లో డిగ్రీ చేసి అందులో ఫిజిక్స్ మరియు కెమిస్ట్రీ సబ్జెక్టుగా చదివి ఉంటే దీనికి అప్లై చేయవచ్చు. వయసు వచ్చేసి మినిమం 18 సంవత్సరాలు, మ్యాక్సిమం 33 సంవత్సరాలు ఉండాలి. ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకు 5 సంవత్సరాలు, ఓబీసీ అభ్యర్థులకు 3 సంవత్సరాల వరకు వయసులో సడలింపు ఉంటుంది. ఇప్పుడు ఉద్యోగం ఎలా ఉంటుంది? ఎంపిక ప్రక్రియలో మొత్తం 4 దశలు ఉంటాయి. ఫస్ట్ వచ్చేసి CBT-1, second వచ్చేసి CBT-2, third వచ్చేసి డాక్యుమెంట్ వెరిఫికేషన్, ఫోర్త్ వచ్చేసి మెడికల్ ఎగ్జామినేషన్. ముందుగా CBT-1 గురించి మాట్లాడుకుందాం. ఇది కేవలం క్వాలిఫైయింగ్ టెస్ట్, అంటే ఈ మార్కులు ఫైనల్ మెరిట్లో కలపరు. కానీ దీన్ని పాస్ అయితేనే మీరు CBT-2కి వెళ్ళగలరు. మొత్తం ప్రశ్నలు వచ్చేసి 100, మొత్తం మార్కులు వచ్చేసి 100, సమయం వచ్చేసి 90 నిమిషాలు, అంటే 1.5 గంట. నెగిటివ్ మార్కింగ్ ఉంది. ప్రతి తప్పు ఆన్సర్కి 1/3 మార్క్ కట్ చేస్తారు. చాలా జాగ్రత్తగా ఉండాలి. సిలబస్ CBT-1కి వచ్చేసి మ్యాథమెటిక్స్ 30 ప్రశ్నలు, జనరల్ ఇంటెలిజెన్స్ అండ్ రీజనింగ్ 25 ప్రశ్నలు, general awareness and GK and current affairs 15 ప్రశ్నలు, జనరల్ సైన్స్ 30 ప్రశ్నలు.
CBT-1 pass అవ్వాలంటే ప్రతి కేటగిరీకి మినిమం క్వాలిఫైయింగ్ మార్క్స్ కూడా ఉంటాయి. ఈ పరీక్షల్లో వచ్చిన మార్కుల ఆధారంగా 1:15 రేషియోలో అభ్యర్థులను CBT-2కు ఎంపిక చేస్తారు. అంటే ఒక పోస్టుకు 15 మందిని తీసుకుంటారు. ఇప్పుడు వచ్చేసి CBT గురించి తెలుసుకుందాం. ఫైనల్ సెలెక్షన్ అనేది ఈ పరీక్షల్లో మీకు వచ్చే మార్కులపైనే ఆధారపడి ఉంటుంది. మొత్తం ప్రశ్నలు వచ్చేసి 150, మొత్తం మార్కులు వచ్చేసి 150, సమయం వచ్చేసి 120 నిమిషాలు, అంటే 2 గంటలు. నెగిటివ్ మార్కింగ్ వచ్చేసి ఇందులో కూడా 1/3 మార్క్ ఉంటుంది. సిలబస్ వచ్చేసి CBT-2కి పార్ట్ ఏ 50 ప్రశ్నలు, పార్ట్ బి టెక్నికల్ ఎబిలిటీస్ అంటే 100 మార్కులు. ఫస్ట్ పార్ట్ ఏ గురించి తెలుసుకుందాం. పార్ట్ ఏలో 50 మార్క్స్ ఉంటాయి. ఈ 50 మార్క్స్లో జనరల్ అవేర్నెస్ 15 ప్రశ్నలు, basics of computer and applications 10 ప్రశ్నలు, basics of environmental and pollution control 10 ప్రశ్నలు, basics of science and technology 15 ప్రశ్నలు. పార్ట్ బి టెక్నికల్ ఎబిలిటీస్ 100 మార్కులు. ఈ 100 మార్కులు పూర్తిగా మీ ఇంజనీరింగ్ బ్రాంచ్ల సిలబస్ నుంచి వస్తాయి. అంటే మీరు సివిల్ అయితే సివిల్ సబ్జెక్ట్స్, ఎలక్ట్రికల్ అయితే ఎలక్ట్రికల్ సబ్జెక్ట్స్ నుంచి అడుగుతారు. మీరు CMA పోస్టులకు అప్లై చేస్తే కెమికల్ అండ్ మెటలర్జీ సిలబస్ చదవాలి. ఈ CBT-2లో ఎక్కువ మార్కులు స్కోర్ చేస్తేనే మీకు జాబ్ దొరికే అవకాశం ఉంటుంది. కాబట్టి మీ టెక్నికల్ సబ్జెక్టులపై గట్టి పట్టు సాధించండి. చాలామందికి వచ్చే మరో ముఖ్యమైన ప్రశ్న శాలరీ ఇంకా జాబ్ రోల్ ఎలా ఉంటుంది. శాలరీ వచ్చేసి బేసిక్ పే 35,400 కాకుండా మీకు DA, HRA, TA, medical అలవెన్సులు ఇలా బోలెడు అలవెన్సులు యాడ్ అవుతాయి. మీరు ఏ సిటీలో పోస్టింగ్ అవుతారో దాన్ని బట్టి మీకు HRA మారుతుంది. ఎక్స్ క్లాస్ సిటీలో పోస్టింగ్ అయితే మీకు జీతం ఎక్కువగా ఉంటుంది. జాబ్ ప్రొఫైల్ జూనియర్ ఇంజనీర్, ఇది సూపర్వైజరీ రోల్. మీరు ఏ డిపార్ట్మెంట్లో పోస్టింగ్ అవుతారో ఆ డిపార్ట్మెంట్లో జరిగే మెయింటెనెన్స్, కొత్త పనులను పర్యవేక్షించడం, క్వాలిటీ చెక్ చేయడం మీ బాధ్యత. అంటే ఒక చిన్న ఆఫీసర్ లాగా పనిచేయాలి మీరు. DMS railway డిపోలో మెటీరియల్ స్టోర్ చేయడం, పంపిణీ చేయడం, స్టాక్ మెయింటెనెన్స్ చూసుకోవాలి. CMA railway ల్యాబ్స్లో కెమికల్ టెస్టులు, క్వాలిటీ చెకింగ్ వంటి పనులు చేయాలి. గతంలో జరిగిన RRB పరీక్షల కటాఫ్లు చూస్తే ఇది చాలా కాంపిటేటివ్ ఎగ్జామ్ అని తెలుస్తుంది. CBT-1లో క్వాలిఫై అవ్వడానికి కటాఫ్ సాధారణంగా 70 నుంచి 80 మార్కుల మధ్యలో ఉంటుంది. CBT-2లో మాత్రం పోస్టింగ్ని బట్టి, ప్రాంతాన్ని బట్టి కటాఫ్ 110 నుంచి 125 మార్కుల వరకు ఉండొచ్చు. కాబట్టి మీ లక్ష్యం 150 మార్కులకి 120 మార్కులు పైనే స్కోర్ చేయాలని పెట్టుకోండి. అప్లై చేసేటప్పుడు ఏ చిన్న తప్పు కూడా చేయకూడదు. కొన్ని ముఖ్యమైన విషయాలు గుర్తుంచుకోండి. ఒక అభ్యర్థి కేవలం ఒక RRBకి మాత్రమే అప్లై చేయాలి. ఒకవేళ మీరు రెండు RRBలకు అప్లై చేస్తే రెండు అప్లికేషన్లు రద్దు అవుతాయి. మీ పాస్పోర్ట్ సైజ్ ఫోటో మరియు సంతకం నోటిఫికేషన్లో చెప్పిన సైజు ఫార్మెట్లోనే ఉండేలా చూసుకోండి. మీకు దగ్గరగా ఉన్న లేదా మీరు కోరుకునే RRBని ఎంచుకోండి. కానీ కేవలం ఖాళీలు ఎక్కువ ఉన్నాయని కటాఫ్ ఎక్కువ ఉండే RRBని ఎంచుకోవడం కంటే మీ స్కోర్ని బట్టి ప్లాన్ చేసుకోండి. దరఖాస్తు చేసేటప్పుడు మీ పేరు, మీ తండ్రి పేరు, పుట్టిన తేదీ వంటి వివరాలు మీ 10th class సర్టిఫికెట్లో ఉన్నట్లుగానే ఎంటర్ చేయండి. తర్వాత డాక్యుమెంట్ వెరిఫికేషన్లో ఇబ్బందులు పడతారు.
సో ఫ్రెండ్స్, ఇదండి RRB JE నోటిఫికేషన్ పూర్తి వివరాలు. ఇది ఇంజనీరింగ్ అభ్యర్థులకు ఒక గోల్డెన్ ఛాన్స్. నా అడ్వైజ్ ఏమిటంటే ఇప్పటి నుంచి సీరియస్గా ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. CBT-1 qualifying మాత్రమే కాబట్టి దానికి సరిపడా చదవండి. మెయిన్ ఫోకస్ మొత్తం CBT-2 technical part పైన పెట్టండి. ప్రీవియస్ ఇయర్స్ మరియు మాక్ టెస్టులు ఎక్కువ ప్రాక్టీస్ చేయండి. ఈ నోటిఫికేషన్ లింక్ మరియు సిలబస్ PDF link కింద డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, తప్పకుండా చూడండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో అడగండి. ఈ ఇన్ఫర్మేషన్ మీకు ఉపయోగపడితే వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి మరియు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.